నమస్కారం మిత్రులారా, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శ్రీకృష్ణుడి జీవితంలోని కొన్ని అద్భుతమైన సరికొత్త యానిమేషన్ రూపంలో చూడబోతున్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. గోకులంలో ఆనందంగా ఆడుకుంటున్న గోపబాలల మధ్య ఒక కొత్త దూడ కనిపించింది. అది మిగతా దూడల్లాగా మృదువుగా కనిపించినా దాని చూపులో ఒక విచిత్రమైన క్రూరత దాగి ఉంది. ఆ దూడే వత్సాసురుడు. గోపబాలులు అతడిని గుర్తించలేకపోయారు. కాని బాలకృష్ణుడి కన్ను మాత్రం సత్యాన్ని వెంటనే పట్టుకుంది. నవ్వుతూ ఏమీ తెలియనట్టుగా కృష్ణుడు దూడ దగ్గరకు వెళ్ళాడు. ఒక్క క్షణంలోనే వత్సాసురుడు తన అసలు రూపాన్ని బయటపెట్టేలోపే కృష్ణుడు అతని తోక పట్టుకుని గాలిలో తిప్పి భూమికి బలంగా కొట్టి సంహరించాడు. భూమి కంపించింది. గోకులం నిశ్శబ్దమైంది. తరువాత ఆనందధ్వనులు. గోపబాలులు ఆశ్చర్యంతో కృష్ణుడిని చూశారు. వారికి అర్థమైంది, ఇతడు సాధారణ బాలుడు కాదు, ధర్మాన్ని కాపాడే పరమాత్ముడు అని. కథలోని నీతి, మోరల్: బయటి రూపాన్ని చూసి మోసపోవద్దు. ధర్మబలం ఎప్పుడూ దుష్టబలాన్ని జయిస్తుంది. సత్యాన్ని గుర్తించే జ్ఞానం మనలో ఉండాలి. మీకు ఈ యానిమేషన్, ఈ కథలు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన కథల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ అద్భుతమైన కృష్ణగాథలను వీక్షించినందుకు ధన్యవాదాలు. మళ్లీ మరో ఆసక్తికరమైన కథతో మీ ముందుకొస్తాం. అప్పటి వరకు సెలవు.